సికింద్రాబాద్ క్లబ్లో పెట్టారు మీటింగ్. ఆ పెద్దలతో పాటు విశ్వం గారు, నేను, కాట్రగడ్డ నరసయ్య గారు, నవయుగాలో చిన్న మేనేజరు కూర్చున్నాం. ఆత్రేయ గారు కథని నిదానంగా, స్పష్టంగా, చక్కగా చదువుతూ నేరేట్ చేశారు. అందరికీ నచ్చింది. గోదావరి మీద చాలా వర్క్ ఉన్నట్టుంది అన్నారు నాగేశ్వరరావు గారు. చాలా ఏమిటి, అంతా అక్కడే, ఫుల్ అవుట్డోర్ అన్నారు సావిత్రి గారు. కాస్ట్ బాగా అవుతుందేమో అన్నారు శర్మగారు. అందరికీ నచ్చిన కథ, ఈ ఖర్చుకి భయపడదక్కర్లేదు, చేద్దాం, పేరు కూడా బాగుంది. నిన్నటి పిక్చర్ మంచి మనసులు పెద్ద హిట్, ఇవాళ మూగ మనసులు ఇంకా పెద్ద హిట్ అన్నారు వాసుగారు నవ్వుతూ. అయితే ఇహనేం, గోదావరి మీద పడవబ్బాయి, రాధ, గౌరీ, అల్లరి ఇవన్నీ చాలా కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నారు సావిత్రి గారు. అవన్నీ మా రమణ రాశాడు అన్నారు ఆదుర్తి గారు. మా రమణ ఏమిటి, మా రమణ కూడా నాకు ఆంధ్రపత్రిక నుంచి తెలుసు అన్నారు అక్కినేని. ఇక్కడే అన్నీ అనుకున్నాం కదా, మ్యూజిక్ కూడా ఇక్కడే మొదలెడదాం, ఇక్కడైతేనే ఆత్రేయ గారు మనకు దొరుకుతారు అన్నారు ఆదుర్తి గారు. ఓకే అన్నారు అంతా. రాత్రి ఎనిమిది గంటలకు సికింద్రాబాద్ క్లబ్లో పెద్ద పార్టీ ఇచ్చి సెలబ్రేట్ చేశారు. మూడో నాటికల్లా మామ మహాదేవన్, పొగళేంది, మైకేల్ తబలా వచ్చేశారు. అప్పట్లో మద్రాసు నుంచి హైదరాబాద్కు ఏరోప్లేన్ టికెట్టు ఎనభై ఐదు రూపాయలు. తాజ్మహల్లో అందరికీ రూములు బుక్ చేశారు. మూడో అంతస్తులో రెండే పెద్ద రూములు, ఒకటి మామకి, మరొకటి ఆత్రేయకి, కింద మా అందరికీ. అప్పటికి నాగేశ్వరరావు గారు హైదరాబాదు షిఫ్ట్ అవ్వలేదు. పని ఉన్నప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవారు. ఇప్పుడు ఆ హోటల్లోనే రూమ్ తీసుకున్నారు. అరవై మూడు అరవై నాలుగు గదుల్లో సంగీతం ఆరంభమైంది. ఆత్రేయ గారు పాటలు రాయడం, వెంట వెంటనే మామ వరుసలు కట్టడం, సాయంకాలం ఆదుర్తి గారు తన షూటింగ్ ఆపి వచ్చి పాట వినడం, ఓకే అనడం. సంగీతం సాహిత్యం కలిసి డ్యూయెట్లు పాడాయి, జుగల్బందీ డ్యాన్సులు చేశాయి. పాటకో పూట, పూటకో పాట, నా పాట నీ నోట పలకాల శిలక, ముక్కు మీద కోపం నీ ముఖానికే అందం, గోదారి గట్టుంది గట్టు మీద సెట్టుంది, ఈనాటి బంధం ఏనాటిదో, గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, మాను మాకును కాను రాయి రప్పను కానే కాను, ముద్దబంతి పువ్వులో మూగకళ్ళ ఊసులో, పాడుతా తీయగా చల్లగా ఇలా ఒకదాన్ని మించి ఒకటి తల్లి గోదావరిలా ఉప్పొంగాయి, బాల గోదావరిలా లాస్యం చేశాయి, వరద గోదావరిలా పరవళ్ళు తొక్కాయి, శాంత గోదావరిలా ఠీవిగా నడిచాయి. ఆ వారం రోజులు మా అందరికీ సంక్రాంతి, దీపావళి, దసరా సరదా సంతోషాలు అన్నీ కలబోసిన పండగ. ఆ మధుర క్షణాలలో మామ, పుగళేంది, ఆత్రేయ, ఆదుర్తి, విశ్వనాథ్ వాళ్ళ మధ్య నేను ఉండటం, ఊపిరి పీల్చటం నా భాగ్యంగా భావిస్తాను. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. మీ తిట్లే మాకు అట్లు. గోవిందా గోవిందా, త్రీ ఏసెస్ గోవిందా, అక్కినేని, ఆత్రేయ, ఆదుర్తి మూడు ఆసులు అవుట్. ముళ్ళపూడి ముంచేశాట. ఆడి మొహం ముంచేటంత మొనగాడ కాక అక్కినేని ఎదుర్రమ్మ మీద జమున కాళ్ళంట అని కథ రాశాడంట. వామ్మో, గుడ్లు పోలిపోవు. సావిత్రి అక్కినేని ఒకే గదే ఒరే గిరే అంటాదంట. ఇది విన్నావా బ్రదర్? ఈ సినిమాలో కామెడీ పద్మనాభం సావిత్రికి మొగుడట. ఆడు గుండెపోటు వచ్చి చచ్చిపోతే అప్పుడు సావిత్రి ఏ అన్నాన్ని పెళ్ళాడతాడంట. కొయ్ కొయ్, ఇది కట్టు కథ, నేను నమ్మను. నీ కర్మ. మొన్న నకిటేటిపల్లి నకి నకినేటిపల్లి రేవులో షూటింగ్ చూశాను. కథ వాకప్ చేసి కనుక్కున్నాను. ఈ సినిమాని దగ్గరుండి పురమాయింపులు బెత్తాయింపులు చేస్తున్న అమలాపురం తాతరాజు గారి తాలూకా మనుషులు అడిగితే చెబుతున్నాను. ముండమోసిన అమ్మాయి గారికి బండి గోపన్న జోలపాడ్డం తీశారు, నేను చూశాను. అదే నిజమైతే నువ్వన్నట్టు గోయిందే. మూగ మనసుల షూటింగు సగం దాటేసరికి దాని గురించి చెలరేగి షికార్లు చేసిన పుకార్లు ఇవి. మద్రాసు చేసేసరికి ఇవి కలుపుగడ్డిలా విస్తరించాయి. ఎన్టీఆర్ క్యాంపులోనూ మిగతా స్టూడియో సర్కిల్స్లోనూ ఇంకా చిలవలు పలవలుగా పాకి గుర్రపు డెక్కలా విస్తరించింది. ఇవి మళ్ళీ కోనసీమకు కూడా వచ్చాయి. అక్కినేని ఆదుర్తి హడలిపోలేదు, బెదిరిపోలేదు, నవ్వేశారు. వెక్కిరింతలే కాదు, హెచ్చరికలు కూడా వచ్చాయి. ఒకసారి అక్కినేని ఆదుర్తి చిన్న లోపాయికారి మీటింగ్ పెట్టారు. వాసుగారు శర్మగారు కూడా వచ్చారు. పోనీ ఈ హీరో గారు జమున కాళ్ళు పట్టుకుని పారాణి దిద్దే సీను తీసి పక్కన పెడితే అన్నారు. నన్ను పిలిచి అడిగారు, ఇది ఎక్కడైనా ఉందా? చదివావా? కాపీ కొట్టావా? లేక కేవలం నీ పైత్యమేనా అన్నారు. నా పైత్యం కాదు, కాళిదాసు కవిత్వం అన్నాను. ఇలాంటి ఘట్టాలు పురాణ కథల్లో ఉన్నాయని చెప్పాను. శివుడు తపస్సు భంగం చేయటానికి మన్మధుని పంపినప్పుడు దూత రతి మన్మధుల గృహానికి వెళితే ఆ సమయంలో మన్మధుడు రతీదేవి పాదాలకు పారాణి దిద్దుతున్నాడని ఒక కథ. ఆ పని సగంలో ఆపి మన్మధుడు శివుడి తపోభంగానికి వెళ్ళడం, ఆయన కోపాగ్నికి గురి అయి భస్మం అయిపోవటం, రతీ విలాపం కథ చెప్పాను. అలాగే సాక్షాత్ శివుడే పార్వతీదేవి ముందు మోకరిల్లి ఆమె చనుల మీద మకరికా పత్రాలు చిత్రించటం, దానికి సంబంధించిన రావణ బ్రహ్మ స్తోత్రం చదివాను. ధరాధరేంద్ర నందిని కుచాగ్రపత్ర చిత్రక ప్రకల్ప శిల్ప వైపుణి త్రిలోచనే రతిర్మసు అంటే అమ్మవారి చనుమొనల మీద శ్రీ స్వామివారు చక్కని చిత్రాలు రచించారని అర్థం. అమ్మో, దేవభాష నుంచి కొటేషన్, నమ్మేశాం, ఇక చాలు అన్నారు డైరెక్టర్ గారు. అందరూ నవ్వేశారు. ఇలాంటి బాలారిష్ట బాలారిష్టాలను దాటుకుంటూ భారీత కొట్టి ఏటికి ఎదుర్కొంటూ పోయాను. రమణ గారు, మీరు చెప్పిన దారి బాగుంది, ధైర్యంగా ఆ రూట్లోనే వెళదాం. చెప్పండి, ఈ పిక్చరు ఫ్లాప్ అవుతుందని దీవించే వాళ్ళకి thank యూలు చెప్పండి, మీ తిట్లే మా అట్లు అని చెప్పండి అన్నారు డైరెక్టర్ గారు. ఆయన అందట్లే జరిగింది. ఆ తిట్లే మాకు బొబ్బట్లు, అవే పెసరట్లు. మూగ మనసులు విడుదల అయ్యాక అవే చప్పట్లుగా కురిశాయి. చప్పట్లు కురవటానికి ముందు చాలా ఇక్కట్లు వచ్చిపడ్డాయి. పది రోజులు షూటింగ్ అయ్యాక గోదావరి ఒడ్డున ప్లైవుడ్తో వేసిన సెట్టు వర్షం పడి తడిసి ఒరిగిపోయింది. సుబ్బారావు గారు అది తీసేసి సిమెంటుతో చెక్కతో సెట్ వేయించారు. దాని మీద గుమ్మడి, సావిత్రి, సూర్యకాంతం, నాగభూషణం లాంటి వాళ్ళు నటించారు. ఖర్చు తగిలినా పని బాగా జరిగింది. ఆనకట్ట మీద క్లైమాక్స్, గోదావరి వరద మీద ఉండగా కొన్ని సీనులు తీశారు. భద్రాచలంలో బయలుదేరి షూటింగ్ చేస్తూ ధవళేశ్వరం దాకా వచ్చాము. వారం రోజులు ఝాన్సీ రాణి లాంటి పెద్ద లాంచీలు, తొంభై అడుగుల పొడవు, పదిహేను అడుగుల వెడల్పు ఉండే ఫంట్లు, నీళ్ళలో తేలే ప్లాట్ఫారాలు, ఎల్టీడీ వారి పెట్రోల్ బోటు, విక్టోరియా స్టీమరు అంతా ఒక చిన్న సైజు నేవీ నౌకాదళంలా ఉండేది. వాటి మీదే ఉండటం, పనిచేయటం అన్నీను. ప్రయాణం చేస్తున్నప్పుడు డైరెక్టర్ గారు ఎక్కడ చెప్తే అక్కడ లాల్చీలు ఆపడం లాంచీలు ఆపటం, షూటింగ్ చేయటం, ముందుకు సాగటం. పులిహోర, పెరుగన్నం, మసాలా వడలు చిన్న లాల్చీలో తెస్తూ ఉండేవాడు తెస్తుండేవారు. గోదావరి మీద ఊరేగే వనసంతర్పణ. ఈ వానా వరదల్లో షూటింగ్ చేసిన cameraman P L Roy, second unit camera M K Raju, second unit director Vishwanath గారు. సాయంత్రం ఎక్కడ పడితే అక్కడ లంగరు వేసేవారు. ఈత వచ్చిన వాళ్ళు గోదావరిలో, రాని వాళ్ళు పెడదారిలో జలక్రీడలు ఆడి అలసిపోయి భోంచేసి లాంచీ టాపుల మీద పరాసుగా పడుకునేవాళ్ళు. ఓ గంటసేపు హిందీ తెలుగు సినిమా పాటలు టేప్ రికార్డుల్లో గోలపాటలు జోలపాటలు పాడి నిద్రపుచ్చేవి. తొలి వెలుగు రాగానే అంతా లేచి టిప్ టాప్గా ఉండేవారు. ఆరు నుంచి షూటింగ్ మొదలు. టిఫిన్కి భోజనాలకి ఇంటర్వెల్ ఉండదు. పనులు చేస్తూనే ఎవరి వీలు వెంట వాళ్ళు లాగించేసేవాళ్ళు. ఆనందోత్సాహాలు పరవళ్ళు తొక్కే ఈ చైతన్యానికి మూల బిందువు ఆదుర్తి. జంట రచయితలు తాపి ధర్మారావు, ఆరుద్రలకు తాపి, ఆదుర్ద అని నిక్నేమ్స్ ఉండేవి. అలాగే కెమెరామెన్ పిఎల్ రాయ్, ఎంకే రాజులకు తాబేలు, కుందేలు అని పేర్లు పెట్టారు. మూగ మనసులకు P L Roy chief cameraman, M K Raju second unit camera. Roy గారు ఒక షాట్ ఒక్క షాట్ తీసే లోపల రాజుగారు ఆనకట్ట మీద నుంచి నాలుగు షాట్లు షూట్ చేసి రెండుసార్లు కింద పడి లేచి మూడు బ్యాండేజీలు కట్టించుకుని ఇరవై అడుగుల ఎత్తున్న హెచ్లాక్స్ మీద ఎగిరి నిలబడి సిగరెట్ కాలేస్తూ ఉండేవాడు. అంత వేగం, అంత హుషారు. My dear Raju, slow and steady అనేవారు రాయ్ గారు. ఆదుర్తి గారు, విశ్వనాథ్ గారు ఈ రెండు రకాలకి సారథులే. రాజుగారు బంగారు పిచ్చుక. ఈ ఫీల్డ్కి డబ్బు కోసం రాలేదు. ఫోటోగ్రఫీ మీద ప్రేమ, సరదా. ఇస్తే గిస్తే కాస్త డబ్బు. వచ్చే జీతానికి నాలుగింతలు ఖర్చు పెట్టి కాకినాడ నుంచి కోటయ్య కాజాలు, పూతరేకులు, మంచం మిఠాయి తెప్పించి అందరికీ విందించేవాడు. ఆయన తిరిగే మ్యాగ్నెటిక్ జోన్లో దెబ్బలు, ప్రమాదాలు మామూలే, రొటీన్. ఒకసారి ఆ జోన్లో షూటింగ్ చేస్తుండగా ఒక పెద్ద యాక్సిడెంట్ జరగబోయింది. ఆయనకు కాదు, హీరోయిన్ సావిత్రి గారికి. అది ప్రాణానికే ప్రమాదం అని, త్రుటిలో ఘోర ప్రమాదం తప్పిందని షాట్లో పనిచేస్తున్న అక్కినేనికి సావిత్రికి తెలుసు. కొంచెం దగ్గర నుంచి చూస్తున్న సీతారాముడికి, బాపుకి, నాకు తెలుసు. ఇంకెవరికీ తెలియదు. ఇది I L T D launch, Indian leaf tobacco వారిది పెట్రోల్ బోటు. గోదాట్లో లోతు వాటం సరిగ్గా ఉంటే గంటకి నలభై మైళ్ళ వేగంతో పోయేది. జోరుగా పోనిస్తే అది నీటి మీద నిలిచేది కాదు, కప్పలా ఎగురుతూ వాలుతూ పోయేది. కానీ అంత వేగంతో నడపరు, ఇరవై లోపే. ఈ షూటింగ్లో ఆరు మైళ్ళ వేగంలో ఆనకట్ట దగ్గర నడిపిస్తున్నారు. దానికి మోటార్ కారుకి మాదిరిగా స్టీరింగ్ ఉంటుంది. హీరో హీరోయిన్లు డ్యూయెట్లు పాడుతూ నీళ్ల మీద దాన్ని కారు లాగానే నడుపుతారు. చూడ్డానికి షోక్గా ఉంటుంది, వాడడానికి సేఫ్గాను ఉంటుంది. ఈనాటి ఈ బంధం ఏనాటిదో పాటని తీస్తున్నారు. వేరే లాంచ్లో డైరెక్టర్, కెమెరా వాళ్ళు ఉన్నారు. అప్పటికి సినిమాలు అవుట్డోర్లో తీయటం చాలా తక్కువ. Ooty, Kodaikanal, Brindavan gardens, Sathanur dam.
మూగ మనుషులు సినిమాని ఎక్కువగా అవుట్డోర్లోనే తీశారు. రాజమండ్రి ప్రాంతాలు, గోదావరి నదిని ఎక్కువగా వాడుకున్నారు. ఈ సినిమాకి పనిచేస్తున్న వాళ్ళంతా హేమాహేమీలు. సావిత్రి, నాగేశ్వరరావు ఆంధ్రుల అభిమాన జంట. అన్నపూర్ణ వారి సినిమాలు, మంచి మనసు సినిమా తీసిన ఆదుర్తి గారు అభిమాన డైరెక్టరు. ఆత్రేయ గారు అందరికీ తెలిసిన మనసు కవి. మామా మామా పాటతో మహాదేవన్ కూడా ఆంధ్రుల అభిమానం సంపాదించుకున్నారు. ఇంతమంది కలిసి పనిచేస్తున్న ఈ సినిమా షూటింగ్ చూడటానికి జనం విరగబడి వచ్చారు. లాంచీలో షూటింగ్ జరుగుతుంటే గోదావరి గట్ల మీద జనం కోలాహలం. పాట షూటింగ్లో ఒక షాట్లో సావిత్రి వయ్యారంగా వెనక్కి వాలింది జెండా కొయ్య మీదకి. ఆ కొయ్య ఇంకా వెనక్కి వాలి విరిగి పడిపోయింది నీళ్ళల్లోకి. సావిత్రి కూడా నీళ్ళల్లో పడిపోయింది. ఆ పడటంలో ఆవిడ చీర చీర కొంగు బోటు కింద మోటారు చక్రంలో ఇరుక్కుపోయింది. లొంగ చుట్టుకుపోతోంది. బోటు పెడుతుంటే సావిత్రిని ఈడ్చుకుపోతోంది. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆనకట్ట నీళ్లు జలపాతంలా వెళ్తాయి. అక్కడికి బోటు వెళ్తే సావిత్రి కూడా ఆ జలపాతంలో పడి కొట్టుకుపోతుంది, ప్రాణాలు పోతాయి. నాగేశ్వరరావు గారు అరుస్తున్నారు, సావిత్రి నా చేయి పట్టుకో, ఇటురా అని. ఆవిడ పడవ అంచు పట్టుకునే ఉంది. ఓ పక్కన చీర ఊడిపోతుందోమని భయం, సిగ్గు. గట్టు మీద జనం అంతా ఇది కూడా షూటింగ్లో భాగమే అనుకుంటున్నారు. చప్పట్లు, ఈలలు, కేకలు. హార్ని, ఈ టెంపు మునిగి ఆ టెంపు తేలుద్దిరా, మట్టగిడిసలా ఎలా తెగురుతుందో అంటున్నారు. కెమెరా యూనిట్ ఉన్న లాంచీలో వాళ్ళకి కూడా ఏం జరుగుతుందో అర్థం కావడానికి కొంతసేపు పట్టింది. అప్పుడు ఈతగాళ్ళు నీళ్లలోకి దిగి ఈ లాంచి వైపు వస్తున్నారు. ఈ లోపల నాగేశ్వరరావు గారు సావిత్రికి చెయ్యి అందించారు. కానీ ఆవిడ రాదు. కారణం చీర లేదు. లాంచ్ డ్రైవర్ సింహాచలం అప్పుడు లాంచ్కి రివర్స్ గేరు వేశాడు. జోరుగా వెళ్ళే లాంచ్ని ఆపాలంటే అదొక్కటే మా మార్గం. లాంచీలకు బ్రేకులు ఉండవు. లాంచి వెనక్కి వెళ్తుంది. ఏటివాలకు ఎదురు కాబట్టి జోరు తగ్గింది. అప్పుడు డ్రైవర్ ఇంజన్ ఆఫ్ చేసి నీళ్ళలోకి దిగి బోటును ఆపాడు.